హలో అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మాలతి అంటే మంచి వీడియో అండి, మిస్ అవ్వకండి ఎవ్వరు కూడా. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మన channel Malathi apple channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మంచి వీడియో, మంచి వంటలు, మూడు వంటలు రండి, ఓకేనండి. అప్పడాలు, నువ్వుల అప్పడాలు వేపుతున్నానండి. ఇటువైపు పప్పు పులుసు అవుతుంది, అంటే కందికట్టు, కందికట్టు చేస్తున్నాను. పప్పు చారు కాదు, పప్పు పులుసు కాదు, కందికట్టు అవుతుంది. అప్పడాలు ఇంకా ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. ఇదిగోండి, ఇవి కొన్నివేనండి, ఇంటి మా ఇంట్లో తయారు చేసిన కాదు, కొన్నివి. నువ్వులు అప్పడాలు, నువ్వులు, జీలకర్ర, కొంచెం పచ్చిమిర్చి కూడా వేస్తున్నారు. ఇలాగంటే పొంగుతాయి అన్నమాట. ఇదిగోండి అప్పడాలు మూడు అయిపోయాను, ముగ్గురికి మూడు. ఇందులో నేను నేను బంగాళదుంపలు ఫ్రై చేస్తానండి. ఇది కందికొట్టు ఏంటని చెప్తానండి. కందికొట్టు అంటే ఎలా చేస్తున్నారా అంటే మీరు అడగచ్చు, నేను చెప్తానండి. ఇదిగోండి పో బంగాళదుంపల ఫ్రైకి ఎల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ వేసాను. ఎండకి ఇదైపోతున్నా. బంగాళదుంపలు చిన్న చిన్నవి కట్ చేసుకున్నాను, ఫ్రై చేస్తున్నాను. వేస్తానండి చక్కగా అవన్నీ కలిపేసుకుంటే ఇది ఉడుకుతుంది. ములక్కాడలు వేస్తున్నాను అందులోన. పప్పు పులుసులో, సారీ కందికొట్టులోన ములక్కాడ వేస్తే బాగుంటుంది. ఇది కొంచెంసేపు ఇలాగ మనం ఐలో పెట్టుకొని, వాటర్ ఉంటుంది కదా, వాటర్ లేకుండా ఫ్రై చేసుకోవాలి.
ఇదిగోండి అప్పడాలు వేపుకున్నానండి. ఇదిగోండి ప్యాకెట్లో మూడు అప్పడాలు వేపాను, సరిపోతాయి ముగ్గురికి మధ్యాహ్నంకే కదా. మరి ఇగో కొత్తిమీర కట్ చేసుకుందాం రండి, చూపిస్తాను. ఉండండి ఒక్క నిమిషం, ఒక నిమిషం ఉండండి. పొడి, మసాలా కారం, సాల్ట్ రండి దగ్గరగా చూపిస్తాను. ఇట్లా పెట్టు. ఇదిగోండి కొద్ది కొద్దిగా, ఎందుకంటారా పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు వేసాను కదా దీనికి. ఇదిగోండి ఇదేటనుకుంటున్నారు, కంది కట్టు. కంది కట్టు అనేది ఇప్పుడు చెప్తాను రండి మీకు. ఓ ఒక్క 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 ఒక్కండి, అయ్య బాబోయ్, బంగాళదుంపల ఫ్రై సూపర్ అండి. కందికట్టు అంటే కందికట్టు అంటే ఏంటి కాదండి చెప్తాను. మన కందికట్టు అంటే ఏం లేదు, కందిపప్పు ఉడకబెట్టేసుకొని కొద్దిగా మెత్త చేసుకొని జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, నీరుల్లిపాయలు మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసి ఈ ముద్దలో యాడ్ చేసి కొద్ది వాటర్ వేసి గోరు పులుసు వేసి చింతపండు లేకపోతే నిమ్మకాయ అని కొద్దిగా వేసుకుని అది చేయండి, చాలా బాగుంటుంది. పచ్చి పొరటాలు కూడా తినవచ్చు, అంత బాగుంటుంది. ఓకేనండి, అంత చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఏంటంటే నేను ఆల్రెడీగాను దీనిలో వేసాను, ఏంలోనంటారు పప్పు పులుసులోన కొత్తిమీర వేసాను. ఇదిగోండి మనకి ఇలాగ వేసాను, కొద్దిగా వేద్దాం, ఇందులో కూడా కొద్దిగా వేద్దాం. రండి కొద్ది కలుపుతాను, చూపిస్తాను మీకు పప్పు పులుసును. రండి దగ్గరగా. ఇదిగోండి ములక్కాడలు వేసానండి పప్పు పులుసులోన. ఇది పప్పు పులుసు చాలా బాగుంటుంది. పోపు చాలాసార్లు మీకు పెట్టేశాను కదా, చూపించలేదు. అలా రండి. ఇప్పుడు ఇది ఇది చూసారా, బంగాళదుంపల ఫ్రై, ఎమ్మి ఎమ్మి బంగాళదుంపల ఫ్రై. అమ్మాయిలు ఎమ్మి ఎమ్మి మీకోసమే, కానీ మీరు చూడట్లేదు నా వీడియో. అమ్మాయిలు చూడండి ప్లీజ్, చూడండి. చూసారా జీలకర్ర పొడి అన్నీ వేసుకున్నాను, చాలా బాగా వచ్చింది. ఈరోజు మధ్యాహ్నంకి లంచ్కి కందికట్టు, బంగాళదుంపల ఫ్రై, అప్పడాలు. ఇవి అయితే మన ఊరు అప్పడాలు కావండి, ఇక్కడ వైజాగ్లోనే కొన్నాను, దాల్రా సూపర్ మార్కెట్లోన. చిన్న చిన్న వర్షం పడుతుందండి, చిరుజల్లులు అంటారు కదా, పెద్ద వర్షం కాదు మా వైజాగ్లో, చిన్న చిన్నవి పడుతుంటే, చిన్న గాలిలో గాలి వేస్తుంటే ఆ గాలిలో ఆ చిన్న చిట్టి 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 చినుకులకి ఏదైనా తినాలనిపించింది. అందుకు మా ఇంట్లో కొద్దిగా శనగపిండును పచ్చిమిరపకాయలు ఉన్ను పచ్చిమిరపకాయలు ఎక్కువ ఉల్లిపాయలు వద్దు, తక్కువ ఉల్లిపాయలు వేసుకుంటే పచ్చిమిరపకాయలతో తింటే ఈ వర్షానికి ఈ చిరుగాలికి చాలా టేస్ట్గా ఉంటుంది కదా. అందుకు చిన్న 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 పచ్చిమిరపకాయలతో పకోడీ వేసుకుంటున్నాను. మరీ ఆనియన్ వేయకపోతే రుచి ఉండదని చిన్న ఆనియన్ వేసాను. ఓకేనండి, ఇదిగోండి ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు చూడండి ఎలాగేస్తాను. నాలుగు అవుతుందండి. టీ పెట్టేశాను, మా వారికి ఇచ్చేసాను టీయా, మా పాపకు పాలు ఇచ్చేసాను. మళ్ళీ బజ్జీలు వేస్తున్నాను. కొద్దిగా ఉందండి, ఆ కొద్దిగాని మనం ఇలాగ వేసుకుంటే ఎంత బాగుంటుంది చూసారా. ఒక్క చిన్న ఉల్లిపాయ వేసానండి. పచ్చిమిరపకాయలు బాగున్నాయి, వైట్ పచ్చిమిరపకాయలు అంటే కారం ఉండవన్నమాట పచ్చిమిర్చి. ఈ పచ్చిమిర్చి మీద ఎలా మనం వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది కదా, అందుకు చేస్తున్నానండి. ఆ వర్షానికి బాగుంటుంది కదా. చూడండి, తిరగద్దామా? అయ్యో మాలతి ఆంటీ మాలతి ఆంటీ ఏటి అలా చేస్తారంటారా? మరి ఒక చేయితో ఫోన్ పట్టుకునేటప్పుడు అలాగే ఉంటుంది. ఏం అవ్వలేదండి. చూసారా ఎలాగొచ్చాయి, చూస్తేనే ఊరుతున్నాయి కదా. సింపుల్గా ఇలాగ వేసుకోండి, ఏమి వేయకుంటాను. ఒక పేపర్ వేసుకున్నాను, ఎందుకంటే ఆయిల్ ఉంటే ఒకవేళ పొయ్యి కూడా కట్టేసానండి. ఆయిల్ ఉన్నదనుకోండి ఆయిల్ పీల్చేస్తుంది అనమాట మనకు పేపర్. అది చూసారా, వేడి వేడి బజ్జీ పకోడీ. చూసారా, వేడి వేడి బజ్జీ పకోడీ చాలండి. కొద్ది కొద్ది తినేస్తాం, వర్షం పడుతుంది, చల్లగా ఉంటుంది. ఏరుశెనగ పలుకులు వేపానండి, చూపించలేదు కానీ కొద్ది సాల్ట్ వేసుకొని వేపుకున్నాను. వర్షానికి అది తింటే బాగుంటుంది. మా అమ్మ ఏం చేసేదంటే చిన్నప్పుడు జొన్నలు వేపేదండి. జొన్నలు నెయ్యి అంటారు కదా, జొన్నలతో నెయ్యిలు చేసేది వేపేది మా అమ్మ, వేపిచ్చేది అనమాట. ఏరుశెనగ పలుకులు జొన్నలు. కాబట్టి నేను ఏరుశెనగ జొన్నలు మన దగ్గర లేవు ఇప్పుడు, జొన్నలు లేవు కాబట్టి ఏరుశెనగ పలుకులు వేపాను, తినేసాము. మా తల్లి ముగ్గురు తినేసాము, మా వారు నేను మా యాపిల్ మా ముగ్గురు తినేసాము. ఇప్పుడేమి మళ్ళీ బజ్జీ వేసాను అనమాట. బజ్జీ పకోడీ చాలా బాగుంటుందండి, ఇలా చెయ్యండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇది లాగించేస్తాం, ఓకేనండి.
మరి చూశారు కదా మన వీడియో. మన వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఎండల్లో వీడియోలు తీయడం అంటే చాలా కష్టం. నేను సండే అండి, నేను అస్సలు వీడియో తీయలేదు. సండే అన్ని మూడు మూడు కర్రీలు చేశాను, ఒక ఫ్రై చేశాను. అస్సలు నేను వీడియో తీయలేకపోయాను. టైం అయిపోయింది. అన్నీ మార్కెట్కి వెళ్ళి తెచ్చేటప్పటికి వీడియో తీయకుండా వంటలు చేసాను. వంటలు చేసినప్పటికి మూడు అయిపోయింది. అయ్యో పర్వాలేదు చెప్పాను. మూడు వంటలు అయ్యేటప్పుడు మూడు కొన్ని గబ్బప్ చేసేసి క్యారేజీలు మా పాపకి ఇచ్చేసి తర్వాత వంటలు చేసినాను మళ్ళాను. కాబట్టి నా మన వీడియో నచ్చితే మన వీడియో మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్. మరొక మంచి వీడియో వస్తాను. అందరూ బాగుండండి, అందరికి బాయ్ అండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. అందరికి బాయ్.